ఈ మధ్య నా ప్రియ తమ్ముడు నాకు నూతన సంవత్సర డైరీని గిఫ్ట్గా ఇచ్చి, అన్న మీకోసం నేను ప్రార్థిస్తున్నాను అన్నాడు. తమ్ముడికి హృదయపూర్వక వందనాలు చెప్పాను. వెంటనే బైబిల్ నుండి ఒక మాటను దేవుడు నాకు గుర్తు చేశాడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీనివలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనం ఇప్పుడు క్రిస్మస్ దినాల్లో ఉన్నాం. అనేకులు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం ఆనవాయితీ. అయితే రెండు వేల సంవత్సరాల క్రితమే తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుణ్ణి ఈ పాపంతో నిండిన లోకానికి పాపాన్ని తీసివేయటానికి, పరలోకాన్ని ఇవ్వటానికి ఒక బహుమతిగా పంపించాడు అనేది ఎంత సత్యం. అందుకే క్రీస్తు పుట్టుక ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైన సువర్తమానం అయ్యింది. మనం ఆయనను ప్రేమించామని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. క్రిస్మస్ అంటే దేవుడు తానే నరావతారిగా భూమిపైకి మానవునిగా దిగి వచ్చిన రోజు.